ప్రశాంతంగా చల్లని సముద్రగాలులు శ్రీ శాంకరీదేవి కోనేశ్వర మహాదేవ యొక్క టెంపుల్ శ్రీలంకలో ఉన్నాం. ఇక్కడ సహజంగా ఒక గుహ, ఈ గుహలో ఒక చూడండి పక్కనే పెద్ద సముద్రం. ఎంత సముద్రం అదిగో సరిపోద్దా? అంతులేని సముద్రం, అనంతమైన జలరాశి. ఇందులో ప్రవేశించి ఈ చల్లదనాన్ని అనుభవిస్తూ అదిగో ఎవరెక్కడ చెప్పండి? ఈ పిల్లవాడు ఎవరు తెలుసు కదా మీకు, మృత్యుంజయుడు ఈయన. యముడు వస్తే ఈ బాలుడు తెలుసు కదా. ప్రళయం వచ్చినప్పుడు కూడా ఈయనే ఆ జలరాశిలో కృష్ణ భగవాన్ని అడిగి హరే కృష్ణ నాన్న. ఓకే, సో ఇక్కడ మనం గమనిస్తున్నాం యముడు సమవర్తి, ఆయన డ్యూటీ ప్రకారంగా ఆయన వచ్చేసాడు. కానీ ఆయన శివుణ్ణి విడిచిపెట్టలేదు. మరి ఈయనేమో ఈయనకి ఒక చేతిలో ఒకటి ఉంది, దాని పేరేంటి? దండం. అందువల్ల ఈయన పేరు దండపాణి. ఆయన ఎవరు? శూలపాణి. శూలపాణి ఆ విధంగా శివలింగంలోంచి వచ్చి మార్కండేయుడిని ఉద్ధరిస్తాడు. ఆ మార్కండేయుడు పదహారు సంవత్సరాలే ఆయన ఆయుర్దాయం. కానీ ఆయన శివుణ్ణి ఆశ్రయించడం వల్ల మార్కండేయుడు కాస్త మృత్యుంజయుడయ్యాడు. ఆ తర్వాత కాలంలో కృష్ణ భగవాన్ని అడిగి, స్వామి నువ్వు ప్రళయం ఎలా ఉంటుందో చూడాలనుందన్నాడు. ఎవరికైనా కోరికలుంటాయా? మృత్యువు జయించిన వాడు కదా. చూడండి అనంతమైన ఈ జలరాశి ఎంత ఉందండి, అపారంగా. అంతుందా? అందుతుందా? ఇది అంతుందా అందుతుందా? మరి అటువంటి మీరు ఈ జలరాశికే మనం బాబోయ్ అంటున్నాం కదా, లోకమంతా లోకమంతా జలమయమైపోతుంది. అలా జలమయమయ్యే ముందు వంద సంవత్సరాల పాటు బూడిద వర్షం కురుస్తుందంట. ఆ తర్వాత కుంభ వృష్టి అంటాం. కుంభం అంటే కుండ. ఒక కుండని బోర్లిస్తే ఎంత చుక్కబడుతుందో అటువంటి చుక్కలుగా ఈ వాన పడుతుంది. అలా వాన పడితే వంద సంవత్సరాల పాటు ఇంకా ప్రపంచంలో ఏముంటుంది చెప్పండి? మ్యాటర్ ఉంటుందా? అంతా వాటరే. కాబట్టి అటువంటి వాటరు మొత్తం జలమయమైపోతే అప్పుడు ఆ సమయంలో కృష్ణ భగవానుడు ఒక ఊరేగుతాడు. దేని మీద? దాన్ని అన్నమయ్య చెప్తాడు. తెప్పగా మర్రాకు మీద తేలాడువాడు ఎప్పుడు లోకములల్ల ఏలేటివాడు, తెప్పగా మర్రాకు మీద తేలేటివాడు. అలా తెప్ప మీద ఆయన ఆ మరియాకు మీద అలా తేలాడుతూ ఉంటాడు. ఆయన్ని చూడాలని ఈ మార్కండేయుడికి కోరిక. స్వామి అనుగ్రహించారు. మనం ఏం చూడగలం? ఈ చిన్న జీవితం. భగవంతుణ్ణి దర్శించి స్పర్శించిన వాళ్ళు, వారిని సేవించిన వారు వాళ్ళు. మనం అన్ని చేయలేము. కనీసం మనం చేయగలిగేది నామస్మరణ ధన్యోపాయం. అందరు చెప్పండి అమ్మా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా నమ పార్వతీపతే హర హర మహాదేవ. అమ్మ రండి, అలా కిందకి వెళ్దాం, కంటిన్యూ చేద్దాం. నానా కరెక్టా లేదుగా? వెరీ గుడ్, కంటిన్యూ చేద్దాం. అలా మెట్లు నాన్న, సంతోషం నాన్న, కలుద్దాం. Thank you నాన్న, thank you నాన్న. రండి. ఏంటి ఇప్పుడు ఊరికే పది మెట్లు కానీ కొంచెం చూసుకోండి, పెద్ద మెట్లు అమ్మా, పెద్ద మెట్లు అమ్మా, జాగ్రత్త పట్టుకుని దిగండి. అక్కడ అనంతమైన జలరాశి, నేను నువ్వా అని ఈ పర్వతాన్ని కొట్టి ఢీకొట్టి చూసుకుందాం రా అన్నట్టుగా ఈ జలరాశిలో దూకితే, ఈ అఖండమైన ఈ అనంతమైన ఈ సముద్రంలో పడితే మళ్ళీ పైకి వస్తామా ఏమో. ఈ శరీరం పైకి రావచ్చు మనము. అందుకని ఈ సం ఈ సాగరం కంటే పెద్ద సాగరం ఏంటి? అందుకని ఆ సంసార సాగరం నుంచి బయటపడేయమని వేడుకోవడానికే మనం ఇంత దూరం యాత్ర చేస్తున్నాం. అదిగో ఈ యాత్రలో మనం మన ఫ్యామిలీ ఎలా ఉండాలో ఈ శివ పరివారాన్ని చూసి నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలి? ఇలా చూడండి, ఇదేమిటిది? నంది, ఆయన వాహనం. మరి అమ్మవారి వాహనం ఏమిటి? అవునా, సింహం. సింహం ఎప్పుడు నందిని తినాలనుకుంటుంది. మరి ఆయన మెడలో నాగాభరణం, అది ఎప్పుడూనేమో ఈయన వాహనాన్ని తినాలనుకుంటుంది. ఏమిటిది? ఎలుకని. ఏమన్నా ఆ ఈయన వాహనం ఏమిటి? ఈ నెమలు ఎప్పుడు ఆయన మెడలో ఉండేదాన్ని తినాలనుకుంటుంది. గమనించండి, ఒకరికి ఒకరికి అస్సలు పడదు, కానీ కలిసి ఉన్నారు. అది ఫ్యామిలీ అంటే. అందుకని శివ పరివారాన్ని చూసి రుద్రోముండదరో, కాబట్టి ఆయన చూసి మనం నేర్చుకోవాల్సింది అది. నాకు నీకు పడకపోవచ్చు, మీ తమ్ముడికి అన్నయ్యకి అక్కకి ఏదో గొడవ, ఏదో విషయంలో భేదం ఉండొచ్చు, అయినా అయినా కలిసి ఉండాలి. అది నేర్పుతున్నారు. నమ పార్వతీపతే హర హర మహాదేవ.
ఆ హిందువులు తెలివైన వాళ్ళు కాబట్టి ఇలా కొండలు ఎక్కుతారు, బండలు ఎక్కుతారు, ఆ కొండల్లో బండల్లో స్వామిని చెక్కుతారు, మొక్కుతారు, వైరాగ్యంతో జీవిస్తారు. అంతేగాని ఏ దేశాలని మొక్కలు చెయ్యరు. రాళ్ళేసి సమాజాన్ని నాశనం చేసే జాతి కంటే రాళ్లల్లో దైవాన్ని చూసే జాతి కదా కావాల్సింది. కాబట్టి రాళ్లల్లో దైవాన్ని చూసే జాతిగా మనం ఉందాం. రాళ్ళేసే జాతి ఇంకా అట్లే ఉంటుంది, అది కలిసే వరకు. ఆ రాళ్ళ జాతి నీళ్ళల్లో కలిసే వరకు అంతే. నమ పార్వతీపతే హరహర మహాదేవ. శివ అందరికీ మంచి బుద్ధినిచ్చి ఈ భూమి మీద తాత్కాలికంగా మేము వచ్చినందుకు మా మతమే ఉండాలి అనుకునేటువంటి అభిమతం కలిగిన వాళ్ళందరినీ ఈ జలరాశిలో కలిపి అందరినీ సుఖంగా ఉంచు. నమ. అబ్బా ఎంత బాగా అర్థమైంది మా చెల్లికి, మీకు కూడా అర్థమైంది కదా. ఆ నవ్వుతూనే అర్థమైపోతుంది. మీకు అర్థమైందనే విషయం మాకు అర్థమైపోయింది అదన్నమాట. ఆ విధంగా ముందుకెళ్దాం. ఎరా అంతేనా? నమ పార్వతీపతయే హరహర.
మహాదేవ.
ఏ సౌండ్ ఏది? హరహర హరహర మహాదేవ హరహర మహాదేవ.
మహాదేవ.
ఆహా ఆహా శివ పరమేశ్వర. ఏమిటి ఏమి చేయరు?